హలో అండి, welcome back to our channel. ఈరోజు మన రెసిపీ వచ్చేసి బీరకాయ టమాటా రెసిపీ అండి. ఇది బీరకాయ వేపుడు, ఓకేనా? బీరకాయ ఫ్రై కూడా అంటాము. ఈ బీరకాయ ఫ్రై చేయ విధానం ఎలానో చూద్దాము. టమాటా వేసి కమ్మగా రుచిగా చేసుకునే ఈ బీరకాయ కర్రీకి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ నోట్ చేసుకోండి. బీరకాయలు, టమాటాలు, పచ్చిమిరపకాయలు, ఒక మీడియం సైజు ఉల్లిగడ్డ. ముందుగాల మనము బీరకాయని చేదు ఉందా లేదా అని ముందు చెక్ చేసుకోవాలి. ఇప్పుడు బీరకాయని ఫీలప్ చేసుకొని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి రెడీ చేసి పెట్టుకోవాలండి. స్టవ్ వెలిగించుకొని ఒక గిన్నె పెట్టుకోవాలి. 2 టేబుల్ స్పూన్ నూనె పోసుకోవాలండి. ఇందులో పోపు దినుసులు వేసుకోవాలి. జీలకర్ర, ఆవాలు, శనగపప్పు, ఇంకా మిగిలిన పోపు దినుసులు వేసుకోవచ్చు. ఉల్లిగడ్డని పచ్చిమిర్చి రెండు వేసుకున్నాక కరివేపాకు వేసుకోవాలి. ఉల్లిగడ్డ పచ్చిమిర్చి మంచి కలర్ వచ్చినాక హాఫ్ టేబుల్ స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని వేయించుకోవాలి. కట్ చేసి పెట్టుకున్న బీరకాయలు ఇందులో వేసుకొని బాగా కలుపుకోవాలి. రుచికి సరిపడు ఉప్పు, పావు టేబుల్ స్పూన్ పసుపు వేసుకొని కలుపుకొని మూత పెట్టుకోవాలి. సాల్ట్ వేసుకున్నాక బాగా కలిపి మూత పెట్టుకోవాలండి. మధ్య మధ్యలో మూత తీస్తూ మనము బీరకాయని మంచిగా కలుపుకుంటే మనకు బీరకాయ అనేది బాగా నూనెలో ఉడుకుతుందండి. ఇలా బీరకాయలు ఉడికినాక ఇందులోకి ఒక అర్ధపావు వరకు 3 మీడియం సైజ్ టమాటాలని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోవాలండి. చూడండి, మనకు టమాటో కూడా మంచిగా బీరకాయతో పాటు మంచిగా ఉడికిందండి. ఇలా టమాటా బీరకాయ ఉడికినాక ఇందులోకి రుచికి సరిపడు కారపొడి వేసుకోవాలి. మనం ఆల్రెడీ పచ్చిమిర్చి వేసాం కాబట్టి కారాన్ని కొద్దిగా చూసుకొని వేసుకోవాలి.
ఇలా కారపొడి వేసుకున్నాక రుచికి సరిపడు ధనియా పావు టేబుల్ స్పూన్ వేసుకోవాలి. కారము ధనియాల పౌడర్ బాగా కలిసేలాగా ఒకసారి బాగా కలుపుకొని మూత పెట్టుకొని ఒక 3-4 నిమిషాల పాటు మీడియం ఫ్లేమ్ మీద ఉడికించుకుంటే సరిపోతుందండి. మనకెంతో రుచికరమైన బీరకాయ టమాటో ఫ్రై అయితే రెడీ అయినట్లే ఫ్రెండ్స్. ఓకేనా? ఓకే అండి, ఈ వీడియో కనుక మీ అందరికీ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. మరిన్ని వీడియోస్ కోసం అయితే మన ఛానల్ని తప్పకుండా ఫాలో అవుతుండండి. Okay, bye bye.